హీరోయిన్ గా మారటం అంత పెద్ద కష్టమేమి కాదు. కానీ అదే హీరోయిన్ గా ఇండస్ట్రీలో మంచి పేరు తెచ్చుకొని వరుసగా సినిమాలు చేస్తూ ఉండటం అంత సులువైన పని కాదు. దానికి ఎంతో కృషి చేయాలి. ముఖ్యంగా హీరోయిన్లకు ఫిట్నెస్ కాపాడుకోవడం కూడా అంతే ముఖ్యం. దానికి వారు సపరేట్ డైట్ ఫాలో అవుతూ ఉంటారు. అందంగా కనిపించడం కోసం తిండి విషయంలో హీరోయిన్లు చాలా జాగ్రత్తగా తీసుకుంటూ ఉంటారు. తమ కోసం ఒక డైటీషియన్ ని కూడా పెట్టుకుని వారు చెప్పింది వింటూ వారికి లక్షలు ఖర్చు పెడుతూ ఉంటారు. జుమ్మంది నాదన్ సినిమాతో ఇండస్ట్రీకి పరిచయమైన taapsee pannu కూడా డైటీషియన్ కోసం ఎక్కువగానే ఖర్చు పెడుతుందట. తనకు వచ్చే దాంట్లో ప్రతి నెల ₹1,00,000 తన డైటీషియన్ కోసమే ఖర్చు చేస్తానని చెప్పుకొచ్చింది taapsee. అది తన తండ్రికి ఏమాత్రం నచ్చదని, కానీ తాను మాత్రం ఖర్చు పెడుతూనే ఉంటుందని చెప్తుంది taapsee. డబ్బు విషయంలో మా నాన్న కూడా అందరి తండ్రిలాగే ఆలోచిస్తారు. నా చిన్నతనంలో ఫాదర్స్ డే రోజు 10 రూపాయలు కూడా అందుకోలేకపోయాను. ఆయనతో డబ్బు ఖర్చు పెట్టమని చెప్పటం చాలా కష్టం అని చెప్పుకొచ్చింది taapsee. ఇక తను డైటీషియన్ ను పెట్టుకోవడం తన తండ్రికి ఏమాత్రం ఇష్టం లేదని, కానీ అది తను చేస్తున్న వృత్తికి చాలా అవసరమని, అందుకోసమే అంత ఖర్చు పెడుతున్నానని అంటుంది ఈ భామ. సినిమాలలో తన పాత్రకు తగ్గట్టుగా కనిపించడానికి ప్రతి సినిమాకి డైట్ మారుస్తూ ఉంటుందట.